ఫిబ్రవరి 2న ఓయూలో మాదిగలకు 12% రిజర్వేషన్, జిల్లాల వారీగా వర్గీకరణ కోరుతూ మాదిగ విద్యార్థి యువగర్జన కార్యక్రమాన్ని కి సంబంధించినటువంటి పోస్టర్ని బాబు జగజీవనరావు స్టాచ్యూ వద్ద రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా డిమాండ్ ఏంటంటే తెలంగాణలో మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలి, అదేవిధంగా జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఒకవైపున వివేక్ గారు మరి మాలలను రెచ్చగొడుతూ వర్గీకరణ వద్దని, రెండో వైపున కృష్ణమాదిగ మాదిగలను రెచ్చగొడుతూ వర్గీకరణ కావాలని ఉద్యమం చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగల మధ్య వైషమ్యాలు, అదేవిధంగా మరి ఇది నాగా కుకి ఉద్యమంలాగా తీసుకుపోయి వర్గీకరణ డిలే చేయడంలో భాగంగా ఇద్దరు కుట్రలు చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే వచ్చే బడ్జెట్ సమావేశంలో వర్గీకరణ బిల్లు పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. షమీం అఖ్తర్ గారి రిపోర్ట్ రాగానే బడ్జెట్ సమావేశంలో ABCD bill పెట్టి మాదిగలకు 12% రిజర్వేషన్లు ఇవ్వాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇన్ని రోజుల పాటు 30 ఏళ్ల పాటు ఉద్యమాన్ని చేసి దాన్ని సాధించుకోలేక ఇవాళ మాలలపై నేపం నెడతా ఉన్నాడు. కానీ వర్గీకరణ ఇప్పట్లో కావద్దని వచ్చే ఎన్నికల్లో మాదిగల్ని మొత్తం కూడా బీజేపీకి ఓట్లేయించి కిషన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినాకనే ABCD చేసుకోవాలని కృష్ణమాదిగకు ఉంది. అందుకోసమనే ఇవాళ వర్గీకరణ చేస్తానన్నా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ఇవాళ లక్ష డప్పులు కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. నేను డిమాండ్ చేస్తున్నా, ఈ కార్యక్రమాన్ని పెడితే అమరావతిలో పెట్టాలి లేదా ఢిల్లీలో పెట్టాలని నేను కృష్ణమాదిగ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఏనాటిదో మాదిగలు అనాచారంగా మరి చేస్తున్నటువంటి డప్పులు కొట్టడం లాంటి కార్యక్రమాలని పెట్టి మాదిగల్ని ఇంకా మరి సనాతన ధర్మం వైపు తీసుకుపోయే కార్యక్రమాన్ని పెట్టుకునేందుకు సిగ్గుచేటుగా భావించాలి. మాదిగలు ఎవరు కూడా డప్పులు పట్టుకోవద్దు, మాదిగలు ఎవరు కూడా రాజ్యాంగం పట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.